చాలా సంవత్సరాల క్రితము ఈ ఫ్రెంచ్ దేశానికి సంబంధించినటువంటి ఈ టైట్ వైర్ వాక్ రోపర్స్ అదండి, పెద్ద వైర్ కట్టుకుని దాని మీద నడిచే వాళ్ళు ఉంటారు. అట్లా ఫ్రెంచ్ దేశానికి సంబంధించిన ఒక ఆయన నయాగరా జలపాతాల దగ్గరికి వెళ్ళి ఆ చివరి నుంచి చివరికి వేసి ఆయన అందరూ అటు ఇటు చాలామంది జనాలు చూస్తూ ఉంటుండగా ఆ బ్లాండిన్, ఆయన పేరు బ్లాండిన్, ఆ చివరి నుంచి ఈ చివరికి వెళ్తుంటే అందరూ సంభ్రమాశ్చర్యాలకి లోనైపోయారు, చాలా ఆశ్చర్యపోయారు. అప్పుడు అటు సైడ్ వెళ్ళినాడు మళ్ళీ ఇటు సైడ్ వస్తా కళ్ళుకి గంతలు కట్టుకుని నడుచుకుంటూ వచ్చాడంట నయాగరా జలపాతాల మీద నుంచి. ఆయన ఎలా వచ్చేసరికి బ్లాండిన్ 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 అని అందరూ చప్పట్లు కొట్టి అరుస్తూ చాలా ప్రోత్సహించారు. అయిపోయిన తర్వాత వాళ్ళు ఎవరు ఎదురు చూడని విషయం ఆయన చేశాడు ఏంటంటే, ఒంటి చక్రం బండిని తీసుకొచ్చి ఆ వైరు కట్టాడంట పైన. మీరు అందరూ నమ్ముతున్నారా నేను ఇది తొక్కాలని? మేము నమ్ముతున్నామని అందరూ మళ్ళీ బ్లాండిన్ బ్లాండిన్ అని చప్పట్లు కొడుతున్నారంట. మీరు నమ్మితే ఎవరన్నా వచ్చి కూర్చోండి అన్నాడంట. బ్లాండిన్ లేదు, చప్పట్లు లేవు, అందరూ సైలెంట్గా అయిపోయారు. విశ్వాసం అంటే అది, విశ్వాసం అంటే అది. బ్లాండిన్ అని కింద ఉండి చప్పట్లు కొట్టడం కాదు. ఆయన అటు ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళగలడు, ఆ చివరి నుంచి చివరికి కళ్ళ గంతలు కట్టుకుని వచ్చేయగలడు. ఇప్పుడు ఒంటి చక్రం బండి మీద ఎక్కేసి ఆయన అలా కళ్ళు మూసుకుని తొక్కేయగలడు. యేసు స్వామి ఇలా చేయగలడు, అలా చేయగలడు. సరే నువ్వు ఎక్కుతావా? నీ జీవితాన్ని యేసుక్రీస్తు కొరకు రిస్క్లో పెట్టుకోగలిగినప్పుడే అది విశ్వాసం. సిఎస్ లూయిస్ అనేటువంటి గొప్ప జ్ఞాని ఏమన్నాడు అంటే, నీ యొక్క విశ్వాసం ఎప్పుడు తేలుతుందంటే లైఫా డెత్తా అనేటువంటి విషయం వస్తుంది చూడు, అట్లాంటి సిచ్యువేషన్లో నువ్వు నిజంగా విశ్వాసం ఉంచావో లేదో తెలుస్తుంది అన్నాడు. క్రానికల్స్ ఆఫ్ నార్నియా పుస్తకాలు రాసిన ఆయన. ఎట్లా ఉంది నీ విశ్వాసం? యేసుక్రీస్తు కొరకు నిన్ను నీవు రిస్క్లో ఉంచుకునేంత విశ్వాసమేనా? ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు, ఆయన మాత్రమే ఇస్తాడు. ఆయన దగ్గరే నువ్వు వెతుకుతా ఉన్నావా? లేకపోతే రకరకాల పాదిరి గారుల దగ్గర, లేకపోతే ఇంకొకరి దగ్గర, ఈ లోకంలో ఏదండి నీకు జీవితానికి సంబంధించినటువంటి విషయాలు ప్రార్థన చేసేవారి దగ్గర ఇక్కడే వెతుకుతా ఉన్నావేమో నువ్వు లోకానికి సంబంధించినవి. నిత్య జీవాన్ని వెతుకుతున్నావా?